Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో ఫ్రై చికెన్ బిర్యానీ అయితే చేయబోతున్నానండి. ఈ చికెన్ని 65 ఫ్రై చేసుకొని ఈ ఫ్రైతో బిర్యానీ కానీ చేసుకున్నాం అంటే హోటల్ స్టైల్లోని టేస్టీ టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. ఏదైనా ఒక సండే మనము ఇలా ప్లాన్ చేసుకొని చికెన్ ఫ్రైతో బిర్యానీ చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా టేస్టీగా కుదురుతుంది. అయితే ప్రాసెస్ చూద్దాము. ముందుగా అయితే నేను 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. కొద్దిగా ఉప్పు పసుపు వేసి శుభ్రం కడిగేసుకున్నానండి. ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. కారంకి 1 స్పూన్ వరకు అయితే వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, పావు టీ స్పూను పసుపు, చికెన్ ఫ్రై మసాలా అండి ఇది 65 మసాలా, అదైతే ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా చేసుకున్నది అయితే వేసుకొని శుభ్రంగా ఈ మసాలా పట్టినంత వరకు కలిపేసుకోవాలి. ఇందులో కావాలంటే పెరుగు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పెరుగు అయితే యాడ్ చేయకుండా ఇలాగైతే ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్ మసాలా పొడి అయితే వేసి ఇందులోనే కలర్ కోసం అయితే కొద్దిగా కాశ్మీరీ చిల్లీ పౌడర్ని అయితే వేసుకున్నాను 1 స్పూన్ వరకు అండి. మనకి ఫ్రై అయితే మంచి కలర్ వస్తుంది కదా, ఫుడ్ కలర్ కాకుండా కాశ్మీరీ చిల్లీ పౌడర్ని అయితే 1 స్పూన్ వరకు వేసుకున్నాను. ఇది కూడా వేసేసుకొని శుభ్రంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం ఫ్రై చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే హీట్ అవనివ్వాలి. 5 నిమిషాలు హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి చికెన్ని, ఆ చికెన్ అంతా కూడా వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడైతే కొద్ది కొద్దిగా ముక్కలు అయితే వేసేసుకొని నేను ఇలాగా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముక్కలన్నీ వేసుకున్నాం అనుకోండి, ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఒక సైడు, ఒక 2 నిమిషాలు ఒక సైడు వేయించుకున్నామంటే చికెన్ ఫ్రై బాగా వేగిపోతుంది. ఇక్కడైతే ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ముక్కలన్నీ కూడా తిరగేసుకునండి. ఇలాగ ముక్కలు తిరగేసేటప్పుడు అయితే ఆయిల్ బాగా తుల్లిపోయి చెయ్యి కాలిపోయింది. చూసారు కదా, ఆయిల్ అయితే తుల్లింది. గరిట అలా పక్కన పెట్టేసుకొని నేనైతే వెళ్ళిపోయాను. చెయ్యి బాగా బర్న్ అయిపోయిందండి, ఫుల్గా ఆయిల్ తుల్లిపోయి. వెంటనే సైబల్ రాసుకొని మళ్ళీ వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. చూసారు కదా, చాలా ఎక్కువ ఆయిల్ అయితే చెయ్యి నిండా తుల్లిపోయింది. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టేసుకొని ఇలాగా చికెన్ ఫ్రై అంతా వేయించుకుని చికెన్ ఫ్రై అంతా తీసేసుకోవాలి. ఇంకా కొద్దిగున్న చికెన్ కూడా రెండోసారి అయితే ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసేసుకున్నానండి. ఈ చికెన్ కూడా హాఫ్ కేజీ హాఫ్ కేజీకి 2 బ్యాచ్ల కింద అయితే వేసుకొని శుభ్రంగా వేయించేసుకున్నాను. చక్కగా క్రిస్పీగా వచ్చినట్టుగా కావాలనుకుంటే ఇలా కూడా పిల్లలు తింటారు, బిర్యానీలో వేసినా కూడా తింటారని మొత్తం చికెన్ అయితే డీప్ ఫ్రై చేసాను. ఇప్పుడు బిర్యానీ కోసం 2 గ్లాసుల బియ్యాన్ని అయితే శుభ్రంగా నీళ్ళు వేసుకొని కడుక్కొని నీళ్ళు వేసి ఒక పావు గంట వరకు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందు నీళ్ళు అయితే వేసుకొని శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళు వంపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నానబెట్టుకోవడానికి నీళ్ళు అయితే వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పావు గంట పక్కన పెట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లోనైతే నేను బిర్యానీ చేయబోతున్నాను. 2 స్పూన్లు అయితే కుక్కర్లోని హీట్ అయిన తర్వాత 2 స్పూన్లు నెయ్యి అయితే వేసానండి. అలాగే చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిల్నే ఒక 3 గరిటెల వరకు వేసుకొని హీట్ అయిన తర్వాత ఓల్డ్ గరం మసాలా అన్నీ కూడా మొత్తం వేసుకొని అటు ఇటు కొద్దిగా వేయించుకోవాలి. స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఆనాస్ పువ్వు అలాగే కొద్ది కొద్దిగా అయితే మనకి స్పైసీకి సరిపడగా వేసుకొని చక్కగా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడైతే రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసానండి. ఎందుకంటే 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, 2 పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు అయితే ముక్కలు వేసుకొని నెయ్యిలోని బాగా వేయించేసుకున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత అలాగే 2 టమాటాలు కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నవి టమాటా ముక్కలు కూడా వేసేసి చక్కగా వీటిని కూడా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోని కొద్దిగా అంతా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని మంచి ఫ్లేవర్ కోసం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా వేయించేసుకోవాలండి పచ్చివాసన పోయినంత వరకు. ఇవన్నీ వేగడానికి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకున్నాం అనుకోండి, మసాలా అంతా పచ్చివాసన పోయి ఆయిల్ అనేది బాగా రిలీజ్ అవుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాం. చూసారు కదా, మసాలా అంతా కూడా వేగిపోయింది. అడుగు పట్టకుండా కలిపేసుకొని ఒకసారి ఇందులోకి కొద్దిగా అయితే పెరుగు అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను చికెన్లో కాకుండా బిర్యానీలో అయితే వేసుకున్నాను. అలాగే గరం మసాలా పొడి 1 స్పూను, కాశ్మీర్ చిల్లీ పౌడర్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఆల్రెడీ చికెన్లో వేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడగా బిర్యానీలోకి అయితే ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఆల్రెడీ చికెన్లో కూడా వేసుకున్నాను కదా, ఒక 1.5 స్పూను ఇక్కడ ఉప్పు అయితే వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వరకు నీళ్ళు అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 గ్లాసుల వరకు వాటర్ అయితే కంప్లీట్గా తీసేసుకున్నానండి. ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ మెయిన్గా బిర్యానీ మంచి హోటల్ స్టైల్ ఫ్లేవర్ రావడానికి అయితే నేను టైగర్ బిర్యానీ మసాలా పౌడర్ అయితే తీసుకున్నాను. చికెన్ బిర్యానీ ఎసెన్స్ ఇది టైగర్ బ్రాండ్లోని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒకసారి ఫస్ట్ టైం ట్రై చేయడం, ఫ్రెండ్ చెప్పడం వల్ల కూడా నేను యూజ్ చేశాను. హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకుంటున్నానండి, ఎక్కువ కాకుండా. ఆల్రెడీ మనం మసాలాలన్నీ వేసుకున్నాం కదా, ఎక్కువ క్వాంటిటీలో అనుకోండి 1-2 స్పూన్లు వేసుకోవచ్చు. నేనైతే 2 గ్లాసుల వరకు కనుక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని చక్కగా మూత పెట్టేసుకున్నాను. ఎసరు బాగా మరగాలి. ఇప్పుడు ఎసరు మరిగిపోయింది కదండి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వడకట్టేసుకొని ఆ బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని వేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక హై ఫ్లేమ్లో 10 నిమిషాల వరకు ఉంచుకోవాలండి. అప్పుడు రైసు మనకి ఒక 60% కుక్ అయిపోద్ది. ఇప్పుడు చూసారు కదా, 10 నిమిషాల తర్వాత అయితే చూస్తే కొంచెం వాటర్ అయితే ఉన్నది, ఒక 60% అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోని ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. నేను లెగ్ పీసులను అయితే పక్కన పెట్టుకున్నానండి పిల్లలు తినడం కోసం అనేసి. ఇలాగైతే చికెన్ అయితే మొత్తాన్ని వేసేసుకున్నాను. మిగతా చికెన్ అంతా వేయించుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్లేవర్ అంతా కూడా పట్టడానికి మనం ఇలాగ బిర్యానీ అయితే మొత్తం అంతా కలిపేసుకోవాలండి. చికెన్లోని ఫ్లేవర్ అంతా రైస్లోకి దిగుతుంది.
ఇలా కలిపిన తర్వాత కొద్దిగా అంత కొత్తిమీర వేసేసుకొని సిమ్లో పెట్టుకొని 10 నిమిషాలు వదిలేసుకున్నాం అనుకోండి, రైస్ మొత్తం కుక్ అయిపోతుంది. చికెన్ ఫ్లేవర్ కూడా రైస్కి బాగా పడుతుంది. చూసారు కదా, ఫ్రై చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. 10 నిమిషాల తర్వాత చూస్తే అన్నం అయితే మనకి చక్కగా లూజుగా పొడి పొడిగా కూడా వచ్చింది. చికెన్ ఫ్లేవర్ కూడా బాగా పట్టింది. ఎసెన్స్ వేసాం కదా, ఎసెన్స్ కూడా మంచి ఫ్లేవర్గా ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఎప్పుడైనా మనం హోటల్కి వెళ్ళి తినేటప్పుడు ఎలాగైతే ఉంటుందో ఇంట్లో ట్రై చేసినా కూడా సేమ్ టేస్ట్ అయితే వచ్చిందండి. మీకు ఈ బిర్యానీ చేసుకోవాలంటే ఈ ఎసెన్స్ ఎప్పుడైనా ఒకసారి యూజ్ చేయండి, మరీ ఎక్కువ కాకుండా. ఎప్పుడైనా ఒకసారి ఫ్రెండ్స్ ఎవరైనా రిలేటివ్ వచ్చినప్పుడు కానీ లేదా ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు టేస్టీ బిర్యానీ కావాలంటే ఎసెన్స్ వాడుకొని కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకైతే నచ్చింది, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగైతే చికెన్ ఫ్రైతో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. చూడటానికి టేస్టీగా యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా, మీరు ట్రై చేయండి. ఎసెన్స్తో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. నాకైతే నచ్చింది, మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Bye.